నిన్న గవర్నర్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి, మంత్రులు రాష్ట్రం గురించి ఏం ఆలోచన చేస్తా ఉన్నారు, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి సంక్షేమం వైపు నడిపిస్తారన్న అంశాల మీద సుదీర్ఘంగా ఆయన వివరించారు అధ్యక్ష. ఒక దురదృష్ట సంఘటన అధ్యక్ష. ఆయన మాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అయితేనేమి, అప్పటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పది నిమిషాల చేసినటువంటి హంగామా, ఒక డ్రామాని మనం చూశాం.
రెడీగా ఉన్నారు ఇక్కడ లెవెన్ ఓ క్లాక్కి రాజుగారికి చెప్పు.
స్పష్టంగా ప్రజలు మన సమాధానం చెప్పాల్సింది అధ్యక్ష.
కాదు, దిగుతుంది.
ఎందుకంటే ప్రజలు స్పష్టమైన తీర్పునిచ్చినారు. ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కారు కావాలి, కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఎన్డీఏ సర్కారు కావాలి, అలాగే రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కలిసినటువంటి, జనసేన కలిసినటువంటి స్పష్టమైనటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కావాలని తీర్పునిచ్చినారు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అదే తీర్పునిచ్చినారు. అయ్యా, నువ్వు ముఖ్యమంత్రిగా పనికిరావు, ప్రతిపక్షానికి కూడా పనికిరావు అని చెప్పి ఆయన ఎమ్మెల్యేగా కూర్చోమన్నారు. ఆయన నియోజకవర్గ సమస్యలు చెప్పమని అవకాశం ఇచ్చారు అధ్యక్ష. దాన్ని మర్చిపోయి ఈరోజు నాకు ప్రత్యక్ష హోదా కావాలా అని చెప్పి నిన్న చేసిన యాగి పేపర్లు చించి గౌరవ స్పీకర్ల మీద లేదా గౌరవ గవర్నర్ గారి మీద విసిరిన విధానం తీవ్రంగా అభ్యంతరకరం అధ్యక్ష. రెండవ విషయానికి వస్తే డబల్ ఇంజన్ సర్కార్. ఈరోజు దేశంలో మీరు చూస్తా ఉన్నారు అధ్యక్ష, వికసిత భారత్ పేరుతో నరేంద్ర మోదీ గారు వంద సంవత్సరాలు పూర్తయినటువంటి స్వాతంత్ర భారతదేశం ఏ విధంగా అద్భుతంగా ఉండాలా, సమాజం ఎలా ఉండాలనే కళ్ళగన్నారు. దాన్నే వికసిత భారత్ అనే పేరు మీద ప్రయాణం చేస్తా ఉన్నారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఈరోజు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే వంద సంవత్సర స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో వస్తే వంద సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రగా ఏ విధంగా వెలుగొందాలా అన్న అంశం మీద స్పష్టమైన అవగాహనతో ఒక విజన్ని ఏర్పాటు చేసుకొని దానికి సంబంధించిన పూర్తి ప్రయత్నం చేస్తా ఉన్నారు అధ్యక్ష. మనం చూసాం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పేవాడు, చాలా మంది అంటారు కూడా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం సాయం ఇచ్చేది, ఇప్పుడు కూడా సాయం ఇస్తా ఉంది, ఏమి తేడా అని. చాలా తేడా ఉంది అధ్యక్ష. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్సీ ప్రభుత్వానికి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి విపరీతమైన సాయం అంది అధ్యక్షులు. అది ఆయన్ని చూసి కాదు, ఆయన ప్రభుత్వ గొప్పతనం చూసి కాదు. ఎన్నోసార్లు కేంద్ర ప్రభుత్వ పెద్దలు కూడా చెప్పారు, ఇచ్చిన డబ్బులని సరిగా ఉపయోగించుకోలేకపోతున్న ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాడు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి మీద కేంద్ర ప్రభుత్వ పెద్దలు పార్లమెంట్లో సాక్షాత్తు మాట్లాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంతెందుకు, ప్రతి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి ముఖ్యమంత్రి హోదాలో ప్రధానమంత్రిని కలిసినప్పుడు అందరినీ కూడా అందరూ బయట ఉండేవాళ్ళు. ఆయన అక్కడ లోపలికి వెళ్ళి ఏం మాట్లాడుకున్నాడో, దేని గురించి మాట్లాడుకున్నా ఇప్పటికీ ప్రజలకు స్పష్టత లేదు అధ్యక్ష. ఈరోజు మీరు ఆలోచన చేయండి, ఈరోజు మిర్చి ధరలకు సంబంధించిన సమస్య వస్తే కేవలం రెండంటే రెండే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి దగ్గరికి వెళ్ళి సుమారుగా పంతొమ్మిది వేల పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయల కనీసపు ధరను ఏర్పాటు చేసి మిర్చి ధరల మిర్చి రైతులకి స్వాంతన చేకూర్చాం అధ్యక్ష. అదే రకరకాల సమస్యల మీద ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని అప్రోచ్ అయిన వెంటనే మనకు పరిష్కారాలు దొరుకుతున్నాయి. ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ సమస్యని ఎంత జటిలము చేశారో మీరు మనందరి కళ్ళతో చూసాం. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు ప్రధానమంత్రిని కలిశారు, చాలా మంది సార్లు కేంద్ర మంత్రుల్ని కలిశారు. ఏ రోజు కూడా మనకు పరిష్కారం దొరకలే. ఇక్కడ పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతూ ఉండేవి, అక్కడ మాత్రం ప్రశాంతంగా ఆయన లోపల పోయినాను వచ్చినాను అని చెప్తుండేవాడు. కానీ ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిన వెంటనే మీరు ఒకసారి ఆలోచన చేయండి అధ్యక్ష, స్టీల్ ప్లాంట్ను ప్రైవేకరించడే ప్రైవేకరించట్లేదు, దానికి అదనంగా నిధులను ఏర్పాటు చేస్తున్నామన్న ఘనత ఈరోజు మన ప్రభుత్వానికి అధ్యక్ష. అంతెందుకు, రైల్వే జోన్ల గురించి ఐదేళ్లుగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం చెబుతున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం చొరవలేకపోవడం వల్ల అప్పట్లో రైల్వే జోన్ పనులు మొదలు కాలేదు. మన ప్రభుత్వం వచ్చిన కేవలం ఆరంటే ఆరు నెలల్లో ఈ వెంటనే రైల్వే జోన్లు పనులు మొదలైనవి. రాష్ట్రంలో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులన్నీ కూడా మొదలవడం మనం స్పష్టంగా చూస్తాం. ఆ రోజు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపారా అధ్యక్ష? ఆ రోజు ఎవరన్నా పోయి అయ్యా నువ్వు పోయి కేంద్రాన్ని కలుస్తున్నావు, ఏ పనులన్నా చేసుకురా అంటే ఎవరో ఎవరన్నా వద్దన్నారా అధ్యక్ష? ఆ రోజు ప్రతిసారి చెప్పేవాడు, ఆయన ప్రతి మీటింగ్లో చెప్పేవాడు, నేను బట్టలు నొక్కుతున్నాను బట్టలు నొక్కుతున్నానని చెప్పేవాడు. కరెక్ట్గా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా కేంద్ర ప్రభుత్వ నిధులను విడిచ విడుదల చేసే సందర్భంలో ఆయన బటన్ నొక్కితే ఆ ఒక గంట తర్వాత, ఒక్క రోజు తర్వాత బటన్ నొక్కేసి ఆ డబ్బులని నావే అని చెప్పుకున్న ఘనత అప్పట్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది కాదా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. కేవలం కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి పథకాల పేర్లన్నీ కూడా ఈయన పేర్లు మార్చుకొని మాట్లాడితే జగనన్న పథకాలు, మాట్లాడితే వైఎస్ఆర్ పథకాలని పేర్లు మార్చుకొని అవన్నీ నేనే చేశానని ఈ రాష్ట్రంలో చెప్పుకున్న దుస్థితిని మనము ఎన్నోసార్లు మన కళ్ళతో చూశాం అధ్యక్ష.
రెండవది, అతి ముఖ్యంగా ఈరోజు మనము ఎనిమిది నెలలుగా అధికారంలోకి వచ్చిన తర్వాత స్పష్టమైన మార్పును గమనించాల్సిందిగా మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష.